చాలా ఈజీగా చేసుకునే పెసరపప్పు నిమ్మరసం రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, నిమ్మరసం. ముందుగా ప్యాన్లో పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే పచ్చివాసన ఉంటే బాగోదు, అందుకని మంచిగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటే పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకుని ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండగా పైకి ఇలా తెల్లగా తెట్లా తేలిపోతుంది, అదంతా తీసేయాలి. ఓకే అండి, మొత్తం అంతా తీసేసాం కదా. ఇప్పుడు ఇది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే పెద్ద పెద్ద ముక్కల కింద వేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నామండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేస్తున్నాను. అయితే ఇందులో కారం మాత్రం వేయమండి. ఓకే, ఇప్పుడు వీటిని అలా ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిపోయింది, చూసారుగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం, ఇంకా బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. చూసారుగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసి కాసేపు ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. నేనైతే ఆవు నెయ్యి వాడుతున్నానండి తాలింపుకి. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు వేసేసుకున్నాను. దీనికి ఇంగువ తాలింపు వేస్తే బాగుంటుందో లేదో నాకు తెలీదు, నేను ఎప్పుడు వేయలేదు. మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసేసుకుని కాసేపు పప్పును మరి కాసేపు సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఎందుకంటే తాలింపు వేసి అసలు మనం పప్పుని మళ్ళీ పొయ్యి మీద పెట్టం, కానీ ఇలా పెట్టడం వల్ల తాలింపు కూడా బాగా పప్పుకు పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయిన తర్వాత దీంట్లో నిమ్మరసం వేసేసుకోవాలి. నిమ్మరసం వేయగానే కలర్ కూడా మారిపోయింది చూడండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరపప్పు నిమ్మరసం రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.